ముఖ్యాంశాలు. ఎడ్యుకేషన్‌ను ప్రాధాన్యం పెంచాలని పోటీ నేత రెడ్డి మాట్లాడుతూ, Indira Gandhi తరహాలో ముఖ్యాంశాలు. ఎడ్యుకేషన్‌ను ప్రాధాన్యం పెంచాలని పోటీ నేత CM Reddy, ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, Indira Gandhi తరహాలో భూమిని పేదలకు ఇస్తూ సంఘీభావాన్ని కొనసాగించడం ఈ రోజు సాధ్యమేనని—కానీ బదులు, విద్యే నిజమైన మార్గమని పేర్కొన్నారు. మహబూబ్‌నగర్, అశ్వారావుపేటకు కేటాయించిన రెండు వేల ఎనిమిది వందల రూపాయలు కోట్లతో చేరువైన పద్నాలుగు నియోజకవర్గాల్లో ఐఐటి, ఇంజనీరింగ్, దశాబ్దాల కాలేజీలు, రెసిడెన్షియల్ స్కూల్స్ తదితర విద్యా సంస్థలు ఏర్పాటు చేయబోతున్నారు. ఉపాధి, అవిర్జనలతో సంబంధమున్న టెక్ సెంటర్లు, ఇరిగేషన్ ప్రాజెక్టుల చుట్టూ పర్యాటక ప్రణాళికలు కూడా ఉన్నాయి. The Times of India. వాట్సాప్ ద్వారా విద్యుత్ సమస్యల నివేదిక సేవ ప్రారంభం. తెలంగాణ నార్తర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ (TGNPDCL) వినియోగదారులకు “హాయ్” అని వాట్సాప్ చాట్ ద్వారా మెసేజ్ చేశాకనే విద్యుత్ సమస్యల (కరెంట్ కట్, మీటర్ సమస్యలు) నివేదిక నేరుగా అందించబడుతుంది. ఇది ఓ సులభమైన డిజిటల్ సాంకేతిక పరిష్కారంగా ఉంది. Samayam Telugu. బడ్జెట్: బస్సు ప్రమాదానికి పది పాయింట్ సున్నా ఎనిమిది లక్షల రూపాయలు పరిహారం. హైదరాబాద్ నగర సివిల్ కోర్టు TGSRTC, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మరియు డ్రైవర్ను రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో బస్సు ప్రమాదంలో చనిపోయిన శాంబునిగారి విశ్వరూపచార్యారి కుటుంబానికి పది లక్షల ఏడు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు పరిహారం ఇచ్చేలా ఆదేశించింది. ఈ ప్రమాదం డ్రైవర్ దుర్వినియోగం వల్లనే జరిగిందని కోర్టు తీర్పులో స్పష్టం చేసింది. The Times of India. K T R: Congress రెండు తత్వాలు పాటిస్తోంది బీఆర్ఎస్ కార్యనిర్వాహక ఉపాధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్పై సీబీఐ విచారణకు కాంగ్రెస్ రెండు తత్వాలు పాటిస్తున్నదని కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ పర్యవేక్షలోపై చేసిన విమర్శలను ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సమర్థించడంపై అతడంతా విరుద్ధంగా ఉన్నట్లు విమర్శించారు. కి చెందిన కార్యకలాపాలు, రంగరైన పర్యాటకం ప్రసిద్ధి మారిన దిశని చెప్పారు. The Times of India. Ration షాపులు మూసివేత, డీలర్లు Samayam Telugu. ఎస్ఎల్పిసి ఎస్ఎల్పిసి నాற்பத்தி நான்கு முப்பத்தைந்து ஏழு இரண்டாயிரத்தி இருபத்தெட்டு.
రెండు వేల ఇరవై ఎనిమిది.
గ్రామ పంచాయతీ అధిపతుల బిల్లుల చెల్లింపుల వెనుదిరిగినవ్వడం సర్పంచుల joint action committee J C governor Jishnu Dev వర్మగారికి లేఖ రాసి కేంద్ర బిల్లులు ఇంకా విడుదల చేయని సమస్యను ఉమ్మడి దృష్ట్యా పరిష్కరించాలని కోరుతోంది. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది సర్పంచులు గత పదిహేను నెలలుగా చెల్లింపులు అందకపోతే ఆర్థిక ఒత్తిడికి అయితే తొంభైకి పైగా ఆత్మహత్యలు స్థాయిలో ఉన్నట్లు కమిటీ ప్రస్తావించింది. ఈ సమస్యపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని వారు విజ్ఞప్తి చేశారు. The Times of India. రాష్ట్రానికి జీఎస్టీ పరిహారం ఐదు సంవత్సరాలు చేయాలి. డిప్యూటీ సీఎం తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ జీఎస్టీ పరిహారాన్ని కేంద్రం కనీసం ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాలకు మంజూరు చేయాలని కోరారు. ప్రస్తుతం ఈ పరిహారం సమర్థవంతంగా వృద్ధి చెందడానికి అవసరం అంటూ స్థిర ఆదాయానికి ఇది కీలకం అని వివరించారు. The Times of India. Namitha మూడు వందల అరవై లైఫ్ కన్స్ట్రక్షన్ పునఃప్రారంభానికి తెలంగాణ హెచ్సి ముద్ర. శేరిలింగంపల్లిలో నిర్మిస్తున్న నమిత మూడు వందల అరవై లైఫ్ హైరీజ్ ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణ హెచ్సి నిలిపిన అంతర్గత ఇంటర్మ్ స్టేని రద్దు చేసింది. ఇప్పటి వరకు ఇరవై ఐదు ఫ్లోర్లు సమర్థంగా నిర్మించబడ్డాయని పరిగణనలోకి తీసుకుని బిల్డర్ ప్రాజెక్టును తిరిగి ప్రారంభించేందుకు అనుమతించింది. జీహెచ్ఎంసీ సూచనల ప్రకారం యథాతథత నిర్ధారించాలంటూ సడలింపు ఇచ్చింది. తదుపరి వినతి సెప్టెంబర్ ఇరవై మూడున జరుగుతుందని తెలిపింది. The Times of India.
భారతదేశ ముఖ్యాంశాలు. ఉత్తర భారతదేశంలో తీవ్ర వరదలు యమునా నదీ ప్రమాద స్థాయిని మించిపోవడంతో ఢిల్లీ, నోయిడా, ఆగ్రా, పంజాబ్, ప్రయాగ్రాజ్ ప్రాంతాల్లో వరదలు ముంచెత్తాయి. ఇళ్లలోకి నీరు ప్రవేశించి దేవాలయాలు మునిగిపోయాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. పంజాబ్కు ఒకటి లక్ష కోట్లు రూపాయలు సహాయక ప్యాకేజీ డిమాండ్. పంటలు, పశువులు, పరిశ్రమలు నష్టపోవడంతో లుధియానా ఎంఎస్ఎంఈ ఫోరం కేంద్రానికి భారీ ఆర్థిక సహాయం కోరింది. పన్ను మినహాయింపులు, వడ్డీ లేని రుణాలు, గడువుల పొడిగింపు ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. సీఏ పౌరసత్వం అస్సాంలో కేవలం ముగ్గురికి మాత్రమే. అస్సాం రాష్ట్రంలో ఇప్పటివరకు పన్నెండు దరఖాస్తుల్లో కేవలం మూడు మందికి మాత్రమే పౌరసత్వం మంజూరు అయ్యిందని సీఎం హిమంత బిశ్వశర్మ వెల్లడించారు. పెద్ద ఎత్తున మార్పుల భయం అవసరం లేదని ఆయన అన్నారు. సంభల్పూర్ మున్సిపల్ ఎన్నికలకు high court green signal. Odisha high court రెండు వేల పదిహేను రిజర్వేషన్ నోటిఫికేషన్ను రద్దు చేసింది. కొత్త నోటిఫికేషన్ను ఆరు వారాల్లో జారీ చేయాలని ఆదేశించి ఎన్నికల మార్గం సుగమం చేసింది. అదనపు వార్తలు. పాఠశాలలు మూసివేత. భారీ వర్షాలు, వరదలు, పండుగల కారణంగా దేశంలోని అనేక రాష్ట్రాల్లో ఈ రోజు పాఠశాలలు మూసివేయబడ్డాయి. ఐఎండీ వర్షాల హెచ్చరిక. ఢిల్లీ, నోయిడా, గురుగ్రామ్లలో మరోసారి భారీ వర్షాల హెచ్చరిక జారీ చేసింది. జమ్మూ కాశ్మీర్, లడఖ్లో భూస్ఖలనం, వర్షాల కారణంగా రహదారులు మూసుకుపోయి ప్రజలను తరలిస్తున్నారు.
ముఖ్యాంశాలు. ఎడ్యుకేషన్‌ను ప్రాధాన్యం పెంచాలని పోటీ నేత CM Reddy. ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, Indira Gandhi తరహాలో భూమిని పేదలకు ఇస్తూ సంఘీభావాన్ని కొనసాగించడం ఈ రోజు సాధ్యమేనని—కానీ బదులు, విద్యే నిజమైన మార్గమని పేర్కొన్నారు. మహబూబ్‌నగర్, అశ్వారావుపేటకు కేటాయించిన రెండు వేల ఎనిమిది వందల రూపాయలు కోట్లతో చేరువైన పద్నాలుగు నియోజకవర్గాల్లో ఐఐఐటీ, ఇంజనీరింగ్, దశాబ్దాల కాలేజీలు, రెసిడెన్షియల్ స్కూల్స్ తదితర విద్యా సంస్థలు ఏర్పాటు చేయబోతున్నారు. ఉపాధి, అవిర్జనలతో సంబంధమున్న టెక్ సెంటర్లు, ఇరిగేషన్ ప్రాజెక్టుల చుట్టూ పర్యాటక ప్రణాళికలు కూడా ఉన్నాయి. The Times of India. వాట్సాప్ ద్వారా విద్యుత్ సమస్యల నివేదిక సేవ ప్రారంభం. తెలంగాణ నార్తర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ TGNPDCL వినియోగదారులకు “హాయ్” అని వాట్సాప్ చాట్ ద్వారా మెసేజ్ చేశాకనే విద్యుత్ సమస్యల (కరెంట్ కట్, మీటర్ సమస్యలు) నివేదిక నేరుగా అందించబడుతుంది. ఇది ఓ సులభమైన డిజిటల్ సాంకేతిక పరిష్కారంగా ఉంది. Samayam Telugu. బడ్జెట్: బస్సు ప్రమాదానికి పది పాయింట్ సున్నా ఎనిమిది లక్షల రూపాయలు పరిహారం. హైదరాబాద్ నగర సివిల్ కోర్టు TGSRTC (తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ) మరియు డ్రైవర్ను, రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో బస్సు ప్రమాదంలో చనిపోయిన శాంబునిగారి విశ్వరూపచార్యారి కుటుంబానికి పది లక్షల ఏడు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు పరిహారం ఇచ్చేలా ఆదేశించింది. ఈ ప్రమాదం డ్రైవర్ దుర్వినియోగం వల్లనే జరిగిందని కోర్టు తీర్పులో స్పష్టం చేసింది. The Times of India. K T R: Congress రెండు తత్వాలు పాటిస్తోంది, బీఆర్ఎస్ కార్యనిర్వాహక ఉపాధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణకు కాంగ్రెస్ రెండు తత్వాలు పాటిస్తున్నదని కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ పర్యవేక్షలోపై చేసిన విమర్శలను ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సమర్థించడంపై అతడంతా విరుద్ధంగా ఉన్నట్లు విమర్శించారు. కి చెందిన కార్యకలాపాలు, రంగరైన పర్యాటకం ప్రసిద్ధి మారిన దిశని చెప్పారు. The Times of India. Ration షాపులు మూసివేత, డీలర్లు సమ్మెలో. తెలంగాణ అంతటా రేషన్ షాపులు ఈ రోజు మూసివేయబడ్డాయి. రేషన్ డీలర్లు నెలల కాలంగా కమిషన్లు, వేతనాలు అందకపోవడం, ఇతర న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోవడం వల్ల సమ్మెకు వెళ్లినట్లు వారు తెలిపారు. ఈ కారణంగా రేషన్ కార్డుదారులకు తాత్కాలిక ఇబ్బందులు ఎదురవుతాయని హెచ్చరిస్తున్నారు. Samayam Telugu. ఎస్ఎల్బీసీ ఎల్ పనులు తిరిగి ప్రారంభం. Srisailam left bank channel S L B C L పనులు రెండు నెలల పాటు ఆగిన తరువాత బలమైన సేఫ్టీ ప్రోటోకాళ్లతో తిరిగి ప్రారంభించబోతున్నారు.
మొత్తం నలభై నాలుగు కిమీ ఎల్లో ఇప్పటివరకు ముప్పై ఐదు కిమీ పూర్తి చేశారట. నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా స్థానిక స్థిరత్వ పర్యవేక్షణ జరగనుంది. టార్గెట్ ప్రకారం రోజుకు ఏడు మీటర్లు తుర్గ జరగాలని యోచిస్తున్నారు. ప్రాజెక్ట్ను జనవరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది తెలంగాణకు సంవత్సరానికి ఐదు సున్నా సున్నా ఐదు యాభై కోట్ల విద్యుత్ ఖర్చు ఆదా చేస్తుందని అధికారులు భావిస్తున్నారు. The Times of India. గ్రామ పంచాయతీ అధిపతుల బిల్లుల చెల్లింపుల వెనుదిరిగినవ్వడం సర్పంచ్ల joint action committee J C governor Jishnu Dev Varma గారికి లేఖ రాసి కేంద్ర బిల్లులు ఇంకా విడుదల చేయని సమస్యను ఉమ్మడి దృష్ట్యా పరిష్కరించాలని కోరుతోంది. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది సర్పంచులు గత పదిహేను నెలలుగా చెల్లింపులు అందకపోతే ఆర్థిక ఒత్తిడికి అయితే తొంభైకి పైగా ఆత్మహత్యలు స్థాయిలో ఉన్నట్లు కమిటీ ప్రస్తావించింది. ఈ సమస్యపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని వారు విజ్ఞప్తి చేశారు. The Times of India. రాష్ట్రానికి జీఎస్టీ పరిహారం ఐదు సంవత్సరాలు చేయాలి. డిప్యూటీ సీఎం తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ జీఎస్టీ పరిహారాన్ని కేంద్రం కనీసం ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాలకు మంజూరు చేయాలని కోరారు. ప్రస్తుతం ఈ పరిహారం సమర్థవంతంగా వృద్ధి చెందడానికి అవసరం అంటూ స్థిర ఆదాయానికి ఇది కీలకం అని వివరించారు. The Times of India. Namita మూడు వందల అరవై లైఫ్ కన్స్ట్రక్షన్ పునఃప్రారంభానికి తెలంగాణ హెచ్సి ముద్ర శేరిలింగంపల్లిలో నిర్మిస్తున్న నమిత మూడు వందల అరవై లైఫ్ హైరీజ్ ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణ హెచ్సి నిలిపిన అంతర్గత ఇంటర్మ్ స్టేని రద్దు చేసింది. ఇప్పటి వరకు ఇరవై ఐదు ఫ్లోర్లు సమర్థంగా నిర్మించబడ్డాయని పరిగణనలోకి తీసుకుని బిల్డర్ ప్రాజెక్టును తిరిగి ప్రారంభించేందుకు అనుమతించింది. జీహెచ్ఎంసీ సూచనల ప్రకారం యథాతథత నిర్ధారించాలంటూ సడలింపు ఇచ్చింది. తదుపరి వినతి సెప్టెంబర్ ఇరవై మూడున జరుగుతుందని తెలిపింది.